కొంతమంది కాలంలో ప్రయాణిస్తూ ఉంటారు. అంటే ఎలా తెలుసా? కొంతమంది మొన్నల్లో బతుకుతారు, కొంతమంది నిన్నల్లో బతుకుతారు. అర్థమైందా? మొన్నల్లో నిన్నల్లో బతకటం అంటే ఏంటో తెలుసా? గడిచిపోయిన జీవితంలోకి వెళ్ళి పద్దాకల దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అట్లా చేయకుండా ఉండాల్సింది, అప్పుడు ఆ పిచ్చి పని చేయకుండా ఉండాల్సింది, అప్పుడు ఆ నిర్ణయం చేయకుండా ఉండాల్సింది, అప్పుడు అలాంటి అడుగు వేయకుండా ఉండాల్సింది. ఏం చేద్దాం, అడిగేసాం, జరగాల్సింది జరిగిపోయింది, ఇంకంతా అయిపోయింది అని నిన్నట్లో మొన్నట్లో కాల ప్రయాణం చేసి అక్కడే కూర్చుంటారు. ఎక్కడ కూర్చుంటారు? అక్కడ నిన్నల్లో మొన్నల్లో కూర్చుంటారు. మీలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. మీలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. గడిచిపోయినటువంటి జీవితంలో జరిగినటువంటి కొన్ని పొరపాట్లు, అవి ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, కొన్ని మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు వేసిన స్టెప్స్ పొరపాటు అయిపోయి దాని తాలూకు రిజల్ట్ నీకు ఇప్పుడు వికృతంగా కనిపిస్తుంటే దాన్ని బట్టి గతాన్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్న పరిస్థితుల్లో మీలో అనేకులు ఉండి ఉండవచ్చు. ఈ నూతన సంవత్సర శుభారంభంలో దేవుడు నీకు నాకు ఇస్తున్న హెచ్చరిక ఏమిటంటే, సంకేతం ఏంటంటే, నిన్న గడిచిపోయింది, మొన్న గడిచిపోయింది, గడిచిన సంవత్సరం గడిచిపోయింది. కొంతమంది నెలల్లో బతుకుతారు, కొంతమంది వారం క్రితం జరిగిన వాటిలో బతుకుతారు, కొంతమంది అది ఏకంగా సంవత్సరాల అవతల బతుకుతుంటారు. పెళ్ళై 20 ఏళ్ళు అయితే ఈ మనిషిని పొరపాటును చేసుకున్నానని 20 ఏళ్ల క్రితం పోయి బతుకుతుంటాడు. పెళ్ళయి 25 ఏళ్ళు అయితే ఈ దరిద్రుని పొరపాటును చేసుకున్నానని 25 ఏళ్ల క్రితం వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇది గతంలో బతకటం అంటే, కాల ప్రయాణం చేయటం అంటే. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? వ్యాపారం నష్టం వచ్చి సంవత్సరాలు అయిపోయింది, అప్పుడు ఆ దరిద్ర వ్యాపారం పెట్టకుండా ఉండాల్సిందని ఆ వ్యాపారం దగ్గరే కూర్చుంటాడు. అయ్య బాబు అయిపోయింది, సంవత్సరాలు గడిచినాయి, లాభమో నష్టం అయిపోయింది, ఇప్పుడు అక్కడి నుంచి రావేంది నువ్వు? ఈ విధంగా ఆత్మీయ జీవితంలో కూడా ఉంటుంది. అప్పుడు ఆత్మీయంగా బాగా బలంగా ఉన్న రోజుల్లో ఆ పొరపాటు పడకుండా ఉండాల్సింది, ఆ రోజు అడుగు జారింది, నా బతుకంతా ఇక పడతా లెగుస్తా పడతా లెగుస్తా, నా బతుకంతా ఇంతే అయిపోయింది, ఇక ఇంతేనేమో అని గతం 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 గతించిన దానిలో బతకడానికి ఇష్టపడతారు కొంతమంది.
మీరు స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుడు ఈ శుభవేళ మనతో మాట్లాడుతుంది ఏంటంటే, గతం వదిలేయి. కొన్ని విషయాల్లోనే గతకాలపు స్మృతులు నీ జ్ఞాపకం ఉండాలి, కానీ మిగిలినవి నువ్వు పట్టించుకోవద్దు. గతాన్ని, జరిగిపోయిన దాన్ని తలుచుకొని నిరాశ ఊబిలోనికి దిగిపోవద్దు. గడిచిపోయిన సంవత్సరాలను తలుచుకొని నువ్వు కుమిలిపోయి కృంగిపోయి నిరాశ ఊబిలోనికి, నిరుత్సాహము, కృంగుబాటు అనే ఊబిలోనికి దిగిపోవద్దు. నీకు నూతన సూర్యోదయాన్ని ఇచ్చి నేను నీతో మాట్లాడుతుంది ఏంటంటే, గతం అయిపోయింది, అది పాతది. ఇదిగో ఈరోజు నూతన సూర్యోదయం, మళ్ళా క్రొత్తగా నువ్వెందుకు మొదలు పెట్టకూడదు? నూతన ప్రయత్నం, నూతన విశ్వాసం, నూతన నిరీక్షణ, నూతన ఆశలు, నూతన ఆలోచనలు, నూతన ప్రయత్నాలు నువ్వెందుకు చేయకూడదు? మొన్న పోయింది, నిన్న పోయింది, ఈరోజు కూడా పోయిద్దా? నీకు ఈరోజు ఉంది, రేపుంది. ఈరోజు ఉంది, రేపుంది. నిన్నని మళ్ళా తేగలవా? ఎవరైనా అలా కాల ప్రయాణం చేసి 15 ఏళ్ల క్రితం చేసుకున్న భర్తను వదిలేయగలవా? 15 ఏళ్ల క్రితం చేసుకున్న భార్యను వదిలిపెట్టగలవా? ఆ కాలంలోనికి వెళ్ళిపోయి, ఆ 15 ఏళ్ల క్రితం వెళ్ళిపోయి అప్పుడు జరిగిన తప్పుని ఇప్పుడు దిద్దగలవా? అలాగే అప్పుడు జరిగిపోయిన ఆత్మీయ తొట్టుపాట్లు మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి సరిచేయగలవా? నీ వైఫల్యాలు కావచ్చు, నీ విజయాలు కావచ్చు, లేకపోతే నీ దుఃఖాలు కావచ్చు, సంతోషాలు కావచ్చు, అవన్నీ అయిపోయినాయి. నీ వైఫల్యాలను కూడా దేవుడు తీసి తన వీపు వెనక వేసేశాడు. నీ పొరపాట్లు, నీ పాపాలు, నువ్వు ఒప్పుకున్న దోషాలు అన్నీ కూడా ఎప్పుడైతే ఒప్పుకున్నావు అప్పుడే అవన్నీ తీసి తన వీపు వెనక పడవేశాడు. అంటే అర్థం ఏంటంటే, వాటికెళ్ళి నేను చూడను అని దేవుడు అంటే నువ్వెందుకు పద్దాకలు వాటికెళ్ళి చూస్తున్నావు? అయిపోయింది కదా చరిత్ర. పొయ్యి మార్చగలవా? కానీ గడిచిపోయినటువంటి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించగలవు. కొడో మైండ్ సరిగ్గా ఉంటే మ్యాటర్ అర్థమైద్ది. గడిచిపోయిన గతంలోనికి వెళ్ళి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్నటువంటి భవిష్యత్తుని నీవు శాసించగలవు. ఇన్నాళ్ల వైఫల్యాలను కూడా భవిష్యత్తు విజయాలుగా నువ్వు మార్చుకోగలవు. ఆ ఛాన్స్ నా దేవుడు నీకు ఇస్తున్నాడు ఈవేళ. నమ్మితే కూడా కూడా యేసు నామములో హల్లెలూయా.
మార్చగలవు. ఒకవేళ నీ చేత కదా, అట్లయితే క్రొత్త విశ్వాసాన్ని మళ్ళా దేవుని యందు కలిగి ఉండు, నూతన నిరీక్షణ మళ్ళా దేవుని యందు కలిగి ఉండు. దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు. దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు, నువ్వే చూస్తావు. స్తోత్రం. ఎందుకంటే చాలామంది జీవితాలు అలా చేశాడు. బైబిల్లో ఉన్నారు, మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు, మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు. స్తోత్రం. రోజుట్లాగానే లేచాడు. తను భిక్ష అడుక్కునేటువంటి ఆ పళ్ళెం ఎక్కడుందో అది చూసుకున్నాడు, తడువులాడుకుంటా. తన కర్ర ఎక్కడుందో చూసుకున్నాడు. మరి తెల్లారినప్పుడు ఆకలైంది కదండి, పొట్ట ఉన్నప్పుడు ఆకలైనప్పుడు మరి వెళ్ళి అడుక్కోవాలి కదా. ఆ పళ్ళెం తీసుకున్నాడు, ఆ ముష్టి చిప్ప, ఆ చేతికర్ర తీసుకొని ఆకలి పోరుని జయించడానికి బయలుదేరాడు. అలా నడుస్తున్న అడుగుల్లో ఒక వేదన, ఎప్పటికి నా పరిస్థితి మారిద్ది, పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా నాకు ఇదే జీవితం, నా రోజుల్లో మార్పు లేదు, నా పరిస్థితుల్లో మార్పు లేదు, నాకు వెలుగు కనబడదు, నా జీవితం అంధకారం, ఎప్పటికీ ఎప్పటికీ ఈ పరిస్థితికి ముగింపు. రోజు ఒకే విధంగా నడుస్తున్నప్పుడు ఒక విధమైన నైరాశ్యం ఏర్పడింది మనిషికి, ఒక విధమైనటువంటి వేదన. ఆ జీవితం ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే అందులో రుచి పచి ఏమి ఉండదు. ఆ వెళ్తాను, నాలుగు ఇళ్ళు తిరుగుతాను, ఏ అమ్మో దయదలిసి నాలుగు మెతుకులు రాల్చిద్ది, ఆ పూటకి మమ్మ అనుకుంటాను, మళ్ళా తడువులాడుతూ వస్తాను. ఏ గొర్రె తగిలిద్దో ఏ బర్రె తగిలిద్దో తెలీదు, ఏ తాగుబోతుడు తగులుతాడో తెలియదు, ఏ ఎక్కడ గుంటుందో ఎక్కడ నుయ్యుందో గొయ్యుందో తెలియదు. పడతా లెగుస్తా, మళ్ళా మోకాళ్ళు పగల కొట్టుకుంటా, మళ్ళా నా గమ్యానికి నేను చేరాలి. ఇది నా బతుకు. రోజు అలానే గడిచిపోతుంది ఒక మనిషి జీవితం అది.
ఈరోజు నీ పరిస్థితిని బట్టి కూడా నీకు అలానే ఉండొచ్చు. సంవత్సరాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ నా మీదున్న ఈ ఒత్తిళ్ళు పోవట్లేదు, నాకున్న ఈ ఆర్థిక సమస్యలు పోవట్లేదు, నా కుటుంబం మీద ఉన్న ఈ పెనుభారం పోవటం లేదు, నా మీద ఉన్న ఈ అప్పుల భారం పోవటం లేదు, ఇందులో మార్పు లేదు. మళ్ళీ అవే అబద్ధాలు వాళ్ళకి చెప్పుకుంటా, రేపు వస్తాయి, మాపు వస్తాయి, 4 రోజుల తర్వాత వస్తాయి, తప్పకుండా ఇస్తాను, కాస్త ఆలస్యం అయింది ఏమనుకోవద్దు, ఈ ఈ ఈ అబద్ధ మాటలే మళ్ళా చెప్పుకుంటా, ఆడిన అబద్ధాలే ఆడుకుంటా, చెప్పిన మాటలే చెప్పుకుంటా, నా బతుకు మళ్ళా మొదలైపోతుంది. అదే జీవితం, అదే జీవితం.